భువనగిరి పెద్ద చెరువు వద్ద వినాయక నిమజ్జనాన్ని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నిమజ్జన ఏర్పాట్లు చేసినట్లు ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి తెలిపారు.
గణేష్ మహారాజ్ की जय, గణేష్ మహారాజ్ की
గణేష్ మహారాజ్ के, గణేష్ మహారాజ్ की जय, बोलो గణేష్ మహారాజ్ की।
అన్న ఒక్క నిమిషం ఇటు చూడు అన్న, అన్న ఇటు చూడు, ఇటు చూడు. వస్తుంది సార్, కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్ వచ్చాయి.
భువనగిరి అభివృద్ధి ప్రదాత కుంభమణి.
అందే సామి అందే. జాందే. ఏం కాదు, ఏం కాదు, వస్తుంది వస్తుంది, పోనీ.
ముందు పోనీమని చెప్పు.
ఈవినింగ్ పూట సాయంత్రము మరి కోలాహలంగా ఉంటుంది. ఈవినింగ్ నిమజ్జనాలు సాయంత్రానికి పికప్ అవుతాయి. చీకట్ల ఇక్కడ లైటింగ్ పెట్టాలి. వెహికల్స్ కూడా వచ్చినట్టు ఓ పక్క నుంచి వచ్చి ఇంకో పక్క నుంచి పోయేటట్టు వచ్చిన ప్రజలకు కూడా ఇక్కడ ఒక మంచి వాతావరణంలో వాళ్ళకు కూడా వసతిగా ఇక్కడ ఎంతమంది వచ్చినా పట్టే విధంగా ఒక 400 ఫీట్ బై 60 ఫీట్ వెడల్పుతోటి చాలా గొప్పగా మొదటిసారి భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి పెద్ద చెరువు దగ్గర గణేష్ ఘాట్ అనే అది నిర్మాణం చేయడం జరిగింది. ఆ రోజు వస్తే ఇక్కడ అన్ని చెట్లు గిట్లు ఉండే, ఈ చెట్లను సాఫ్ చేసినాం. పోయిన 28వ తారీఖు నాడు మొదలు పెట్టినాం, చెరువు సాఫ్ చేసినాం. అంటే ఆ చెరువు పక్క పంటున్న ఈ చెట్లన్నీ సాఫ్ చేసి ఇమీడియట్గా దీనికి గ్రావెల్ పోసి రోల్ చేసి రోడ్ రోలర్ తోటి రోల్ చేసి మళ్ళీ ఆ తర్వాత వెట్ మిక్స్ తోటి కూడా చేసి అంటే బందోబస్తుగా చేసి మళ్ళీ కుంగకుండా లేకుండా చేసి అంటే మంచి వసతి ఈరోజు. ఎందుకంటే ఇది గొప్ప సాంప్రదాయం. ఇది ఇప్పుడు దేశ ప్రజలనే ఐక్యంగా ఉంచే ఇది బాల్ గంగాధర్ తిలక్ మొదలుపెట్టినటువంటి మహారాష్ట్రలో గణేష్ నిమజ్జనాల కార్యక్రమం ఆనాడు ఫ్రీ స్వతంత్ర ఉద్యమంలో దేశ ప్రజలంతా చిన్న చిన్న రాష్ట్రాలు, చిన్న చిన్న ప్రిన్స్లీ స్టేట్స్ ఉన్నప్పుడు దేశంలో ఐక్యమత్యం తీసుకురావడానికి అంటే మన దేవుడు, దైవము, మన సాంప్రదాయము అన్నీ మన పండుగలను కలిపి దేశభక్తి కూడా ఇన్మడింపజేసి ఈరోజు ఆ రోజు మరి బాలగంగాధర్ తిలక్ మొదలుపెట్టిన ఈ గణేష్ పండుగలు, నవరాత్రి ఉత్సవాలను మరి గొప్పగా ఈ నిమజ్జన కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు ప్రతి రాష్ట్రంలో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణాలల్లా మరి గొప్పగా ఈ పండుగ చేసుకునే కార్యక్రమం. అట్లాంటి గొప్ప సంప్రదాయాన్ని భువనగిరి చెరువుల, భువనగిరి జిల్లా కేంద్రంలో మరి ఈ గొప్పగా ఘాట్ నిర్మాణం చేసుకుందాం. ఇది మొదటి తొలి మెట్టు మాత్రమే మేము చేసింది. వచ్చేసరికి ఈ ఘాట్ ఇంకా పెద్దగా చేస్తాం. ఈ పక్క పంటి చేసుకుంటూ పోతే ఇప్పుడు అటు సైడు భువనగిరి ఇది మినీ ట్యాంక్ బండ్ కార్యక్రమం కూడా సరే దాని ఎస్టిమేషన్స్ పెంచుదాం అనుకున్నాం, పెద్దగా.